నమస్తే, Maa leader న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా తుని మండలం డి పోలవరం గ్రామం మండల ప్రజా పరిషత్ ఆదర్శ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న వాడపల్లి రమణమ్మ ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయితే అక్కడ నెలవారీ వచ్చే జీతం డబ్బులతో స్కూల్ అభివృద్ధికై ప్రహారీ గోడలు, బాత్రూంలు కట్టించి ప్రభుత్వ పాఠశాలలపై అవగాహన పెంచి పిల్లల యొక్క సంఖ్యను బలపరిచి తన సొంత పిల్లల్లాగా యోగక్షేమాలు తెలుసుకుని పిల్లలకు ఆట పాటలు నేర్పించడం, విహారయాత్రలా చేపించి పిల్లలను మరింత ఉత్సాహపరిచి పేద పిల్లలను అభివృద్ధి పరచుటకై ముందుకు సాగుతున్న టీచర్.
నేను ఐదో తరగతి చదువుతున్నాను. మా హెచ్ మేడం చాలా మంచివారు. నాకు ఎప్పుడు జ్వరం వచ్చినా ఫ్రూట్స్, టాబ్లెట్స్ ఇంటికి తీసుకెళ్ళేవారు. బాగా చూసుకునేవారు. మళ్ళీ టీవీ పెడతారు, అర్థమయ్యేలా చెప్తారు. మళ్ళీ స్కూల్ మానేసిన మా మేడం మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళేవారు. చూపించారు. మళ్ళీ ఆర్కే బీచ్ తీసుకెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకున్నాం. మళ్ళీ ఫ్రేములు తీయించారు. కేటీపేట మంపల్లి అల్లూరి సీతారామరాజు సమాధి చూసాము. మ్యాజిక్ స్టాల్ పెట్టారు. తోలుబొమ్మలాట చూపించారు.
చదివి నాకు తెలుసు, బాగా వివరంగా కింద చెప్తాను. మొక్కల గురించి అది చెప్తాను. ఇప్పుడు జలుబు వచ్చినప్పుడు అది పసుపు పసుపు వేపాకు ఆవిరి పెట్టాలి. మళ్ళీ ఏమని తలనొప్పి వచ్చినప్పుడు కొబ్బరి నూనె అరటిబెల్లం తలనొప్పి వచ్చినప్పుడు అది. మళ్ళీ కొట్టినొప్పి వచ్చినా నాకం రాయాలి.
Class Virendra. My class fifth class. మా మేడం గారు చాలా మంచివారు. చాలా తిప్పారు. తన సొంత డబ్బులతో మా అందరినీ తిప్పారు. ఎప్పుడూ పరాయి వాళ్ళ సొమ్ము తీసుకోరు. పరాయి వాళ్ళ సొమ్ము పాము వంటిది.
గుడ్. ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తానండి. మేము చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి ఈ ప్రభుత్వ ఉద్యోగం సంపాదించుకోవడం జరిగింది. అలాంటి పేద విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలకు వస్తారు కాబట్టి నా వంతు సహాయంగా నేను ప్రతి విద్యార్థిని కూడా మంచి ఉన్నత భవిష్యత్తును అందుకోవాలని చెప్పి ప్రభుత్వ పాఠశాలకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా ప్రతి విద్యార్థి కూడా నా సొంత పిల్లల కంటే ఎక్కువగా చూసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ రోజున మేము ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నాము. మా పిల్లలు కూడా ఎంతో అభివృద్ధిలోకి వెళ్ళారు. అలాగే మన దగ్గర చదివి పిల్లలు, పేద పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తును సంపాదించాలని చెప్పి నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా నా శ్వాస ధ్యాస కూడా ప్రభుత్వ పిల్లలే. అంటే సాధారణంగా పిల్లలు కొంతమంది మధ్య మధ్యలో మానేస్తూ ఉంటారు. అలా అయితే నేను ఇంకా ఆ పిల్లలు ఏదో విధంగా బడికి రప్పించాలి, డ్రాప్అవుట్స్ లేకుండా ఉండాలని చెప్పి ప్రతి విద్యార్థికి అవసరమైన ఆర్థిక సహాయం అందించడమే కాకుండా వాళ్ళని ఎంతో ప్రేమగా వాళ్ళకి అవసరమైన సౌకర్యాలన్నీ కూడా కల్పించి పాఠశాల బడి పట్టేలాగా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా కాన్వెంట్లకు వెళ్లకుండా విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలకు రావాలని, ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయాలని చెప్పి మేము ఎంతో అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఎందుకంటే ఈ రోజుని మరి కాన్వెంట్లో ఎక్కువ అవడం వల్ల ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఎంతో బాధ్యతగా తన వృత్తిని నిర్వహిస్తే తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయం తెలియజేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.